Hi hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారో వీడియో చూసే వాళ్ళంతా నేను మీరు కూడా బాగుండాలి మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మన ఛానల్లో వచ్చేసి sari preplating and box folding చేస్తానని తెలుసు కదండి. దానికోసం అయితే నేనైతే ఒక కిట్ అయితే తీసుకొచ్చాను. తక్కువ బడ్జెట్లోనే ఉంటుందన్నమాట. ఈ కిట్ అనేది చాలా తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొచ్చాను. మీకు ప్రతి ఒక్క వస్తువు వస్తుంది కిట్లో కూడా. మీరు కూడా తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా అయితే నేనైతే ట్యాగ్ చేస్తాను. ప్రోడక్ట్ అయితే చూసి ఖచ్చితంగా తీసుకోండి. ప్రోడక్ట్ కూడా చాలా నీట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఖచ్చితంగా కిట్ అనేది ఇప్పుడైతే చూపిస్తాను. ఏ కిట్లో ఏమేమి వస్తాయి, ఏమేమి ప్రోడక్ట్ అనేది పంపించారు మనకైతే మాత్రం అని అయితే నేనైతే చూస్తాను. ఇప్పుడు ప్రోడక్ట్ అయితే చెప్పాను కదా, 280 రూపీస్లో మాత్రం వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఆ ప్రోడక్ట్ అనేది ఏమేమి ఇచ్చారో మనం ఇప్పుడైతే చూసేద్దాము. ఇదిగోండి, మనకైతే ప్రోడక్ట్ అయితే ఇలా పంపించారనమాట. ఇందులో ఇప్పుడు ఏమేమి ఉన్నాయో చూస్తున్నాను, చూసేద్దాము. మనకి ఏమంటే వస్తుంది. నీ ఫోన్తో ఫోటో తీరా. చూశారు కదా, మనకైతే ఇంచ్ టేప్ ఇచ్చారు. ఇది ఇట్లా ఉంటుందన్నమాట. ఇది ఇంచు, ఫస్ట్ 1 ఇంచు 2 ఇంచులు అలాగే ఇంచ్ టేప్ అయితే మనకైతే ఇచ్చారు. టేప్ కూడా చాలా క్వాలిటీగా ఇచ్చారనమాట. చూశారు కదా, టేప్ కూడా చాలా క్వాలిటీగా ఉంది. అలాగే నీడిల్స్ అయితే ఇచ్చారు, పిన్స్, బాల్ పిన్స్ అయితే ఇచ్చారు. మనం హెయిర్కి పెట్టుకుంటాం కదా, బాల్ పిన్స్ అయితే ఇచ్చారు శారీకి పెట్టుకోవడానికి అనమాట. అలాగే సేఫ్టీ పిన్స్ కూడా ఇచ్చారనమాట. పిన్నీస్లో అయితే చాలా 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 పిన్స్ అయితే ఇచ్చారు. చాలా కూడా క్వాలిటీ పరంగా అయితే చాలా బాగున్నాయి. అలాగే మనకి క్లిప్ అనేది చాలా అవసరం అనమాట. క్లిప్ చూసారు కదా, క్లిప్ కూడా చాలా స్ట్రాంగ్గా ఇచ్చారు. 2 క్లిప్స్ అయితే ఇచ్చారు. అవి కూడా పెద్ద క్లిప్సే ఇచ్చారనమాట. 2 క్లిప్స్ అయితే ఇచ్చారు మనకైతే మాత్రము. అలాగే మనకైతే ఒక మ్యాట్ కూడా ఇచ్చారనమాట. జెర్రీ అనేది పాడవకూడదు కదా, దానికోసం అయితే మనకు ఒక మ్యాట్ కూడా ఇచ్చి ప్రొవైడ్ చేశారు.
గాలికి.
భయం వేస్తుంది అప్పుడు ఒక్కలుగా ఉంటాయి. చూసారు కదా, మనకైతే ఇదిగోండి మ్యాట్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. క్వాలిటీ పరంగా అయితే మ్యాట్ కూడా చాలా బాగుంది. అంటే దీనివల్ల ప్రయోజనం ఏమిటి అంటే జెర్రీ అనేది పాడవకుండా ఉంటుందన్నమాట. దానికోసం అయితే ఈ మ్యాట్ అయితే ఇచ్చారు. అలాగే మనకైతే కవర్స్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. చూసారు కదా, మనకైతే శారీ బాక్స్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఈ కవర్లు అయితే ప్లీట్స్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా మనమైతే ఈ కవర్లో పెట్టుకోవచ్చు. 10 పీసెస్ ఇది 10 కవర్స్ అయితే మనకైతే ప్రొవైడ్ చేశారు. మీకు కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా అయితే ప్రోడక్ట్ అయితే చూసారు కదా, మీకు కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా అయితే తీసుకోండి. చాలా తక్కువ బడ్జెట్లోనే అయితే ఉంటుంది. మన వీడియోస్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.